Hey all, welcome to Live Life with Sravs. House on wheels or movable houses అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు కదా, వాటిని ఆర్వీస్ అంటారు. ఆర్వీస్లో చాలా టైప్స్ ఉంటాయి. నేను ఇవాళ ఒక టైప్ ఆఫ్ ఆర్వీది టూర్ ఇస్తాను.
గైజ్, నేను క్యాంపింగ్కి వచ్చా కదా, సో నేను వచ్చినప్పటి నుంచి ఈ క్యాంప్ సైట్ మొత్తం వీడియోలు తీస్తున్నాను. నిన్న అంటే ఇది థర్డ్ డే, వచ్చిన రోజు నుంచి తీసా. అయితే నేను ఇవాళ కూడా తీస్తుంటే ఒక ఆయన వచ్చి can I help you, why are you taking pictures of my RV అన్నాడు. ఆయన అనుకున్నాడు నేను ఆయన పర్టికులర్గా ఆయన ఆర్వీ ఫోటోలు తీస్తున్నా అని. సో నేను చెప్పా, లేదు ఇట్లా నేను మీదేం తీయట్లేదు, నేను ఇట్లా క్యాంప్ సైట్ది మొత్తం వీడియో తీస్తున్నాను అంటే, నీకు కావాలంటే నేను నా ఫుల్ ఆర్వీ టూర్ ఇస్తాను నీకు అన్నాడు. ఓకే thank you అని చెప్పి వెళ్తే మొత్తం చూపించాడు ఆయన. ఆఖరికి ఇది మార్బుల్తో చేసాము మొత్తం డిట్టో, అంటే ఆ ఆర్వీ కింద పైన స్టోరేజ్ ఎవ్రీ సింగిల్ థింగ్ చూపించాడు. చూపించి లాస్ట్కి సారీ మా వైఫ్ నువ్వు నిన్నటి నుంచే ఫోటోలు తీస్తుంటే మా పిల్లల ఫోటోలు తీస్తున్నావేమో అనుకుంది అని చెప్పేసి అన్నాడు. అంటే మనం ఎంత భయపడతామో వేరే రేస్ వాళ్ళని చూసి, వాళ్ళు మనం చూసి అంతే భయపడతారు కదా. ఎవరో ఇండియన్ అమ్మాయి వచ్చి మన పిల్లల ఫోటోలు తీస్తుంది అని అట్లా భయపడ్డారంట. వాళ్ళ వైఫ్ కంప్లైంట్ చేసి, అంటే నిన్న చెప్పిందంట ఇట్లా ఒక అమ్మాయి తీస్తుంది అంటే, అని ఇవాళ చూసి ఇంకా అడిగేద్దామని అడిగేశాడు. ఇట్లా ఛానల్ కోసం అనేసరికి మొత్తం టూర్ ఇచ్చాడు. I like showing off my RV అని చెప్పేసి అన్నాడు. అనేసి నేను ఇంకా ఛానల్ చూపించా, తెలుగులో ఉంటుంది మీకు, మా లాంగ్వేజ్లో ఉంటుంది, మీకు అర్థం కాదు అంటే పర్లేదు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చి మంచిగా మాట్లాడి మొత్తం టూర్ ఇచ్చారు. So it was nice, it felt good. ఆయన కూడా మస్తు ఎగ్జైటింగ్గా చూపించాడు. కాకపోతే మా ఫోటోలు మా పిల్లల ఫోటోలు ఏవి యూట్యూబ్లో పెట్టద్దు అని చెప్పాడు. ఫోటోలే కాదు, నేను అసలు అంటే నేను ట్రై చేసా వాళ్ళని ఎవరిని క్యాప్చర్ చేయకుండా. ఒకవేళ ఎడిటింగ్ చేసేటప్పుడు వచ్చినా కూడా బ్లర్ చేసేద్దాం వాళ్ళ ఫేస్లో, నన్ను వాయిస్ కూడా పెట్టాను, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా అని చెప్పా. సో ఇది బ్యాక్ ఎండ్ వెనకాల జరిగిన కథ. ఆయన కన్ఫెస్ చేశాడు కదా, మేము ఇట్లా అనుకున్నాము అని చెప్పి సారీ చెప్పాడు కదా, that was very nice actually.
ఆయన చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేను అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, but I will try. So ఇదే ఆయన ఆర్వీ. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ, ప్లంబింగ్, డ్రైనేజ్ వాటికి పైప్స్ అనమాట. సో ఇది ఆర్వీ పార్క్ కదా, సో పార్క్ చేసుకున్నప్పుడు అన్ని అమ్యూనిటీస్కి కనెక్షన్ ఈ గ్రౌండ్ వల్లే ప్రొవైడ్ చేస్తారు. Anyway, let's start the tour. So first బయట ఇక్కడ అవుట్డోర్ ఫ్రిడ్జ్ ఉంది ఒకటి, దాని పక్కనే సింక్ ఉంది. ఆ సింక్కి కింద అంటే నీళ్ళ మీద పడకుండా దాన్ని గ్రే ట్యాంక్కి కనెక్ట్ చేశాడంట. సో వేస్ట్ వాటర్ అంతా వెళ్ళి ఆ ట్యాంక్లో అక్యుములేట్ అవుతుంది. అండ్ ఇవి అమ్యూనిటీస్ అన్ని ఆర్వీతో వచ్చాయంట. బట్ ఈ క్లోత్స్ డ్రైయింగ్ ర్యాక్ మాత్రం వాళ్ళే సపరేట్గా ఇన్స్టాల్ చేయించుకున్నారంట. ఇంకా ఈ ఆర్వీ డ్రైవ్ చేసేటప్పుడు అది డిస్కనెక్ట్ చేసి మళ్ళీ లోపల పెట్టేసుకుంటారంట. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్ డోర్, బయట నుంచి ఎంటర్ అవ్వచ్చు ఆర్ లోపల నుంచి కూడా కనెక్షన్ ఉంది బెడ్రూమ్ లోంచి. అండ్ దీనికి ఆ నెంబర్ లాక్ ఉంది కదా, అది వీళ్ళే స్పెషల్గా పెట్టించుకున్నారంట. అండ్ ఆర్వీ చిన్న స్పేస్ కదా, సో స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్. ఇది ఇంత లాంగ్ స్టోరేజ్ ఉంది, ఇది అవుట్డోర్ స్టోరేజ్. ఇందులో మనం చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇది పైన ఫ్రిడ్జ్ ఉంటుందంట దీని మీద, ఆ ఫ్రిడ్జ్ కింద ఈ స్టోరేజ్ ఒకటి వీళ్ళు ఫిట్ చేయించుకున్నారంట. లోపల ఫ్రిడ్జ్ ఉంది, సో ఇది బయటకి అవుట్డోర్ స్టోరేజ్. ఈ సామాన్ అంతా కూడా మోస్ట్లీ స్టోరేజ్లోకే వెళ్తుంది. అండ్ ఫ్రంట్లో కూడా వీళ్ళు లైట్స్ అవి పెట్టించుకున్నారంట, అంటే లైక్ కిచెన్ విండో ఫీల్ వచ్చేలాగా. ఇప్పుడు కాదు, అది మొత్తం మనకి నైట్ బాగా కనబడుతుంది అని చెప్తున్నాడు ఆయన. నెక్స్ట్ ఇది ఫ్రంట్లోనే ఇంకా చాలా స్టోరేజ్ ఉంది. లోపల లైట్స్ కూడా పెట్టించాడంట, ఎల్ఈడి లైట్స్. సో అది చీకటిగా ఉంది కదా, బాగా కనబడుతుంది అని. ఇది చాలా లాంగ్ స్టోరేజ్, ర్యాక్స్ కూడా పెట్టాను. ఆ బయట టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ వచ్చి ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా వాటిలో ఫిట్ అయిపోతుంది అంట. ఆ లైట్స్కి స్విచ్ కూడా ఉంది, ఆటోమేటిక్గా ఆన్ అండ్ ఆఫ్ కాదు, మనం ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ వ్యాన్లోకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇవి ఫోల్డ్ అయిపోతాయి. అండ్ ఆల్సో ఇవి కొంచెము బౌన్స్ అవ్వకుండా గట్టిగా ఉంటాయి ఈ స్టెప్స్ అని చూపిస్తున్నాడు. వేరాస్ ఆ బాత్రూమ్ డోర్ దగ్గర ఉన్న స్టెప్స్ ఉన్నాయి కదా, అవి ఇట్లా బౌన్స్ అవుతాయి. అవి స్టర్డీ స్టెప్స్, ఇవి బౌన్సీ స్టెప్స్. నెక్స్ట్ బయట ఆర్వీకి గ్రిడిల్ కూడా వచ్చింది. ఆ గ్రిడిల్ మీద మనము ఏమైనా బేస్ లాగా పెట్టుకొని సామాన్ పెట్టుకోవడానికి. ఈ క్యాంప్ చేసినప్పుడు అంతా అన్ని బయట పెడతారు కాబట్టి ప్రాపర్గా అల్మారా లాంటివి కావాలి అని చెప్పి ఇది పెట్టించుకున్నారంట. సో గ్రిడిల్ ఆర్వీ వాడు ఇస్తాడు, బట్ ఈ బేస్ మాత్రం వీళ్ళు సపరేట్గా చేయించుకున్నారు. ఇట్లా మనము ఆ గ్రిడిల్కి ఫిట్ అయ్యేటట్టు ఎన్ని కావాలంటే అన్ని చేయించుకోవచ్చు. అండ్ దీనిపైన ఒక విండో వచ్చింది, నార్మల్ ఇంకా మనకి బెడ్రూమ్ విండో లాగా. అండ్ ఇంతసేపు యాక్చువల్లీ వాళ్ళ వైఫ్ స్నానం చేస్తుందని ఆయన లోపల టూర్ ఇవ్వలేదు. ఇప్పుడు మనం యాక్చువల్లీ లోపలికి వెళ్దాము. లోపలికి ఎంటర్ అవుతూనే మనకి లెఫ్ట్లో స్విచ్ బోర్డ్ ఉంది. మొత్తం ఆర్వీకి సంబంధించిన స్విచ్చెస్ అన్ని ఇక్కడ నుంచి కంట్రోల్ అవుతాయంట. అండ్ మనకి లెఫ్ట్లో కిచెన్ ఉంది. అంటే ఆయన టూర్ ఇస్తాడు అనుకోలే కదా, సో అంత నీట్గా ఏం లేదు, న్యాచురల్గానే ఉంది. So don't mind. ఇందులో మనకి సింక్, ఒక microwave and stove, oven, fridge, basic యూఎస్లో ఉండే కిచెన్ నెసెసిటీస్ అన్నీ ఉన్నాయి. బట్ ఐస్ మేకర్ మాత్రం వీళ్ళు సపరేట్గా తెచ్చుకున్నారంట. ఇది 5 పీపుల్ స్టే చేయగలిగే RV. సో దాన్ని మనకి నార్మల్గానే కౌచ్, కిచెన్ అట్లా అన్నీ ఉన్నాయి. ఎంట్రీ డోర్కి ఇదంతా లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, right side door master bedroom. Master బెడ్రూమ్కి 2 సైడ్స్ నుంచి ఎంట్రీ ఉంది, ఇటు సైడ్ నుంచి ఉంది, అటు లెఫ్ట్ సైడ్ నుంచి కూడా ఉంది. మధ్యలో టీవీ ఇంకా ఫైర్ ప్లేస్ ఉన్నాయి, నార్మల్ ఇల్లు లాగానే with lots of storage. And master bedroom లో ఆ బెడ్ కింద కూడా స్టోరేజ్ ఉంది. మనకి ఇక్కడ నార్మల్గా sofa, windows, normal living room scenario. And kitchen లో ఆ సింక్ ఉంది కదా, ఆ సింక్ మొత్తం మార్బుల్తో చేపించారు. అండ్ కింద ఎడ్జెస్ షార్ప్గా లేకుండా నీట్గా ట్రిమ్ చేశాను అని చెప్పి చూపిస్తున్నాడు. అలా డీటెయిల్డ్గా ఎవ్రీ సింగిల్ థింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఎంతో ప్యాషన్ తోటి ప్రేమతోటి చూపిస్తున్నాడు. నాకు అర్థమవుతుంది నాకు RV అంటే ఎంత ఇష్టమో అని చెప్పేసి. ఇది నార్మల్ కౌచ్ అండ్ చిన్న డైనింగ్ ఏరియా లాగా ఇక్కడ సెటప్ చేసుకున్నారు. అండ్ వాళ్ళకి 2 కుక్కలు కూడా ఉన్నాయి, సో ఆ కుక్కలు ఇక్కడే పడుకుంటాయంట. నెక్స్ట్ ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్. సో వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలకి 3 బెడ్స్ చేశారు వాళ్ళు. అండ్ ఇక్కడ బయట మనకి స్టోరేజ్ ఉంది. అండ్ ఈ బెడ్స్లలో ఒకటి బంక్ బెడ్ లాగా ఉంది, ఇంకొకటి మాత్రం స్టోరేజ్ వచ్చి దానిపైన బెడ్ వచ్చింది. బెడ్డే కాకుండా ఛార్జింగ్ స్టేషన్స్, ప్లగ్ పాయింట్స్ అన్నీ ప్రాపర్గా పెట్టారు. అంటే ఆర్వీతో వస్తాయి ఇవి, కొన్ని రానివి వీళ్ళు ఇన్స్టాల్ చేసుకున్నారు, కస్టమైజ్ చేసుకున్నారు. వీళ్ళు ఫుల్ టైం ఆర్వీలో ఉండరు, వీళ్ళు ఇల్లు ఉందంట, ఇది జస్ట్ ఊరికే వెకేషన్స్కి తీస్తారు. ఫుల్ టైం ఆర్వీలో తిరిగే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. I don't understand అట్లా ఎట్లుంటారో ఇంత స్మాల్ స్పేసెస్లో. ఎనీవే, అది ఆ వైర్స్ చూపించా కదా, అది వైఫై అంట. అండ్ ఇక్కడ ఏసీ కంట్రోల్స్ అవి కూడా ఉన్నాయి, మాన్యువల్ అండ్ డిజిటల్ 2 కంట్రోల్స్ ఉన్నాయి టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి.
అండ్ ఇది రెస్ట్ రూమ్, ఒకటే రెస్ట్ రూమ్ ఉంది. రెస్ట్ రూమ్ కూడా అంటే బయట నుంచి డోర్ ఉందని చూపించా కదా, చాలా అది పోర్టబుల్ పాట్ అండ్ కొంచెం స్పేస్ తోటి స్టోరేజ్ తోటి మంచిగా ఉంది. టబ్బు గిబ్బు వచ్చి. అంటే ఇది ఎంత ఇల్లులాగా ఉన్నా యాక్చువల్గా ఇల్లు కాదు, మనకు అంత కంఫర్టబుల్ ఉండదు. ఇంత చిన్న స్పేస్లో అంత సామాను, పిల్లలు ఉన్నారు మళ్ళీ వీళ్ళకి అంత ఫిట్ అవ్వాలంటే అంత మంచిగా అనిపించదు కదా. సో ఫుల్ టైం ఎట్లా ఉంటారో ఆర్వీలో I really don't understand. అంటే వన్స్ ఇన్ అ వైల్ ఇట్లా తిరగడానికి ఓకే, నేను అస్తమానం ఉండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ ఉంది కదా, ఆ కౌచ్ దగ్గర కింద కూడా బోల్డ్ అంత స్టోరేజ్ ఉంది. ఇక్కడ ఫుడ్ పెట్టుకుంటామని చూపిస్తున్నాడు. ఈయన ఫుల్ మంచిగా అడగకుండానే ప్రతిదీ ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా కిచెన్లో కొన్ని మర్చిపోయానని చూపించడము అని చెప్పి ఆ స్టోరేజ్లు కూడా చూపించడము, వాటి గురించి అంటే ఇంకా నేను డీటెయిల్గా చెప్పట్లేదు, కానీ అవి ఏం మేక్, ఏం మోడల్, ఎట్లాంటివి, అదిగో ఇవి కత్తుల స్టాండ్లు అంట, ఎట్లా వాటిని ఎట్లా తయారు చేశాడు అవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ హోమ్ టూర్లు ఇస్తారు కదా సుమన్ టీవీ వాళ్ళకి, అట్లా అనిపించింది నాకు. చాలా ప్రేమగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఇది మా ఇల్లు అని చూపించుకోవడం ఆయనకి ఇష్టం అంట ఆయన ఆర్వీ చూపించుకోవడము. ఇవి వాకీ టాకీస్, అంటే వీళ్ళు ఇట్లా క్యాంపింగ్ అవి చేస్తున్నప్పుడు ఒకరితో ఒకరు సిగ్నల్స్ ఉండవు కదా మనకు అక్కడ ఫారెస్ట్ ఏరియాలో, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి అవి యూజ్ చేస్తారంట. వాళ్ళ డాగ్స్కి కూడా మంచిగా కెనల్ సెటప్ చేశారు.
మీకు వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, do like, share and subscribe.